Bigg Boss season నైన్లో వీకెండ్ ఎపిసోడ్ కింగ్ నాగార్జున గారు ఫన్ చేసే భాగంలో తనూజాని ఇలా ప్రశ్నిస్తారట. తనూజ, నీకు ఈ హౌస్లో ఎవరితో అయినా ఇబ్బందిగా ఉందా? ఉంటే చెప్పమ్మా, పర్లేదు అంటే తనూజ, అవును సార్, ఈ మధ్య నాకు చాలా ఇబ్బందిగా ఉంది, ఒక వ్యక్తితో ఊరికే కాల్స్ మెసేజెస్ చేసి చాలా విసిగిస్తున్నారు అంటూ తనూజ చెప్తుందట. ఇక దాంతో నాగార్జున గారు, అసలు హౌస్లో ఫోన్సే లేవు కదమ్మా, నిన్ను ఎవరు విసిగిస్తున్నారని పెద్దగా నవ్వుతారట. ఫోన్ లేకపోయినా ఫోన్ ఉన్నంతలా బిల్డప్ ఇస్తున్నారు సార్, నాకు హౌస్లో చాలా ఇరిటేటింగ్గా ఉంది, ఆ వ్యక్తిని ఇమీడియట్గా ఎలిమినేట్ చేసేయండి సార్ హౌస్ నుంచి అని చెప్తుందట. ఇక కింగ్ నాగార్జున గారు, ఆ వ్యక్తి ఎవరో పేరు చెప్తావా అమ్మా అని నవ్వితే, ఇక ఎవరున్నారు సార్, ఇమాన్యుయలే అని చెప్పేసరికి, అది కాదు సార్, హౌస్లో చాలా బోర్ కొడుతూ ఉంటుంది కదా అందుకనే అంటే, ఇక ఈ వారమంతా బోర్ కొడుతుందని చెప్పి కొంచెం టైం ఫిజికల్ టాస్క్ ఆడితే కొంచెం టైం తనూజ బాగా గుర్తొస్తుందని ఫోన్ మాట్లాడుతూనే ఉండిపోయావు కదా, అది స్కిట్లు చేయటం, అలానే ఇక తనూజతో ఫోన్ మాట్లాడుతున్నట్టు దూరంగా ఉంది మాట్లాడాలని ఉందని రితుకు కాల్ చేయటం, ఇవన్నీ కూడా టూ త్రీ ఎపిసోడ్స్ వరకు హైలైట్ అయిపోయాయని చెప్పాలి. దాంతో ఇక ఇమాన్యుయల్ తనూజకి సంబంధించిన లవ్ యాంగిల్ అన్నట్టు, ట్రయాంగిల్ యాంగిల్ అన్నట్టు ఈ వీకెండ్లో ఫన్గా నాగార్జున గారు మాట్లాడబోతున్నారట. అయితే ఇక ఇమాన్యుయల్ని ఎలిమినేట్ చేసేయండి సార్, నేను ఇంట్లో ఉండలేకపోతున్నాను, ఇమాన్యుయల్ టార్చర్ చేస్తున్నాడు అని చెప్పి, మరి ఈ హౌస్లో నీకు ఇంకో డార్లింగ్ కూడా ఉన్నట్టున్నారని నాగార్జున గారు అడిగితే, సో ఇక తనూజ నవ్వుతూ, అవును సార్, నా సుము డార్లింగే, సుముయే నా డార్లింగ్ అంటూ సుమన్ శెట్టి గారికి చెప్పడంతో, ఏంటి సుమన్ మరి నీకు ఇష్టమేనా తనూజ అంటే అంటే నాకు ఇష్టం కాదు సార్, ప్రాణం అని చెప్తాడట సుమన్ శెట్టి. అయితే ఇక హౌస్లో సీరియస్ యాంగిల్స్తో పాటు ఫన్నీ యాంగిల్స్ కూడా జరుగుతున్నాయి కాబట్టి ఆ ఫన్కి సంబంధించి కూడా డిస్కస్ జరుగుతుంది. ఇక ఇమాన్యుయల్ హౌస్లో టాస్క్ వైజ్గా అయితే ఆయన హండ్రెడ్ పర్సెంట్ పెట్టి ఆడాడు. అలానే హౌస్లో నవ్వించడానికి చాలా ప్రయత్నిస్తున్నాడు కాబట్టి ఇమాన్యుయల్ని కూడా నాగార్జున గారు పొగిడారట. హౌస్లో మాత్రం నువ్వు నీకు నువ్వు ఎంత ఫన్ ఇవ్వగలుగుతున్నావో అంత ఫన్ ఇస్తున్నావు. మొన్న హస్బెండ్ తాగుబోతు హస్బెండ్గా, అనుమానం హస్బెండ్గా చేసిన స్కిట్ అయితే అదిరిపోయిందయ్యా, దాన్ని ఇంకొకసారి మళ్ళీ చూడాలనిపిస్తుంది, అంత నవ్వొచ్చింది నాకైతే. ఇక రీతు చౌదరి నీ యాక్షన్ కూడా బాగుంది అని చెప్పి ఆ హౌస్లో ఉన్న ఫన్నీ యాంగిల్స్ని కూడా నాగార్జున గారు మాట్లాడడానికి ట్రై చేస్తూ, ఇక హౌస్లో తనుజ నువ్వు ఒకవైపు ఫన్గా ఉంటూ మరోవైపు టాస్క్లు కూడా ఆడుతున్నావు, మరోవైపు వేరే వాళ్ళకి సాక్రిఫైస్ చేయాలి, వాళ్ళు నామినేషన్స్లో ఉన్నారు అని నువ్వు ఆలోచించే విధానం కూడా నిజంగానే హ్యాట్స్ ఆఫ్ అమ్మ, చాలా బాగా ఆలోచిస్తున్నావు. ఇక నీ కోరిక మేరకు ఇమాన్యుయల్ని బయటికి పంపించాలా లేదా అనేది ఈ వారం అయితే కుదరదు, కానీ నెక్స్ట్ వారం చూద్దాంలే అంటూ నాగార్జున గారు చెప్తారట. ఇక మరి మీ ఫాదర్ భరణి గారు ఉన్నారు కదా, ఆయన ఏమీ నిన్ను పట్టించుకోవట్లేదా హౌస్లో అనేసరికి, ఈ మధ్య మా అయ్యగారు కొంచెం బిజీ అయిపోయారు అని మళ్ళీ కావాలని దివ్య టాపిక్ తీసేసరికి, అవును ఈ మధ్య దివ్యతో క్లోజ్గా ఉంటూ నిన్ను మర్చిపోతున్నారా తనుజ, నువ్వు ఫీల్ అవుతున్నావు అంటూ ఇక నాగార్జున గారు అయితే స్ట్రైట్ ఫార్వర్డ్గానే తనుజకి దివ్య కోసం మాట్లాడతారు. అలా ఏమీ లేదు సార్, జస్ట్ క్యాజువల్గానే మేమైతే డిస్కస్ చేసుకుంటాము అంతే, ఆయన ఈ హౌస్ని సీరియల్ హౌస్గా మార్చేశారంటూ నాగార్జున గారు అంటారట. హౌస్లో ఎన్ని రిలేషన్స్ అయిపోతాయని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంటూ నాగార్జున గారు కూడా కంటెస్టెంట్స్తో కాసింత ఫన్ చేశారట సాటర్డే ఎపిసోడ్ రోజు. మరి ఈ ఫన్ వెనకతల మీ ఫీలింగ్ ఏంటి? ఇమాన్యుయల్ హౌస్లో ఉంటే బాగుంటుందా, ఎలిమినేట్ అవుతే బాగుంటుందా?